నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనకి ఈ మాసంలో మరో పండగ రథసప్తమి. ఇక్కడ నుండి సూర్యుడి రథం తిరుగుతుంది అంటారు. ముఖ్యంగా మనందరికీ తెలిసినటువంటిదే, ఉత్తరాయణం వచ్చిందంటే సూర్యుడి రథం మారుతుందనే మనకు తెలుసు. మరి రథసప్తమి అంటే సూర్యుడి యొక్క పుట్టినరోజు అంటారు. సూర్యుడికి ఉన్నటువంటి మరి వాహనం ఏంటయ్యా అంటే సూర్యుడి రథం. చక్కగా ఆయన రథానికి 7 గుర్రాలు ఉండాలి కదా. ఈ 7 గుర్రాలు ఒకటే చక్రం ఉన్న రథంతో నడుస్తుందంట. మరి ఇవన్నీ ఏంటి అంటే 7 కిరణాలు. ఈ 7 కిరణాలు మరి తొడలు లేనటువంటి అరూరుడు నడిపిస్తున్నాడు. ఇదంతా ఆశ్చర్యంగా ఉంటుంది. కానీ భగవంతుడు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాడంటాడు కదా. ఇప్పుడు మనం రథసప్తమి చేయడం వల్ల కాలం మారుతుందని, ఋతువు మారుతుందని, చలికాలం పోయి ఎండాకాలం వస్తుంది అనేటువంటిది ఇది మనకు ప్రకృతిలో వచ్చేటువంటి మార్పును చెప్తుంది. అంతేనా అంటే సూర్యుడిని మనం చూస్తూ ఆరాధన చేయడం ఎందుకంటే సూర్యుడు అంటేనే ఆరోగ్యాన్ని కలిగించేటువంటి ప్రత్యక్ష నారాయణుడు సూర్య భగవానుడు. కాబట్టి ఆరోగ్యం కోసం మనం తప్పనిసరిగా సూర్యుడి యొక్క ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇక ప్రార్థనా విధానం, పూజా విధానం అంటే సూర్యుడికి ముందు రథసప్తమిలో మొన్నటి వరకు భోగి పిడుకలు చేసినటువంటి వాటి మీద స్వామికి వచ్చేటువంటి తొలి కిరణం భూమి మీద పడే లోపలగా చక్కగా మనం చిక్కుడు కాయలతో రథాన్ని చేసి ఈ పరవాన్నాన్ని వండి సూర్యుడికి నైవేద్యం పెట్టడం, ఇది మామూలుగా మనం చేసేటువంటి పూజా విధానం. ఇందులో నుండి మరి మనమే నేర్చుకుంటున్నామంటే కాలం ఏదన్నా కానివ్వండి, సమయం ఏదన్నా కానివ్వండి, సూర్యుడు ఉన్నంత వరకు ఒక్క నిమిషం కానీ ఒక అర సెకండ్ కానీ, లేదు అంటే కనుమూసి తెరిచేంతసేపులో కూడా ఏ రోజు ఏ రకమైన ఆలస్యం కాకుండా క్రమశిక్షణకు మారుపేరుగా ఉండేటువంటిది వాడు సూర్యుడు. మరి సూర్యుడిని చూసి మనమే నేర్చుకోవాలంటే క్రమశిక్షణ అంటే ఎట్లా ఉండాలి, ఏది ఏమైనా నేను చేయవలసినటువంటి పని ఏదుందో అది అలా నేర్చుకోవాలి అని చెప్పక చెప్పేటువంటి పండగ మనకి రథసప్తమి. కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, నువ్వు సమయపాలన చేయాలి అని చెప్పేటువంటి ఈ రథసప్తమి రోజు మరి స్నానానికో విధి ఉంది అంటారు. ఎందుకంటే మనకున్నటువంటి ఈ చలికాలంలో ఇప్పటి వరకు ఉన్న చలిపోయి ఎండాకాలం వచ్చేటప్పుడు ఈ సంధికాలంలో వచ్చే అనారోగ్యాలు పోవాలి అంటే రేగుపళ్ళని, ముఖ్యంగా రవికి సంబంధించిన అర్కపత్రం అంటే జిల్లేడు పత్రాలని వీటినన్నిటిని కూడా తల మీద పెట్టుకుని స్నానం చేయడం అంటే ప్రకృతిలో ఉన్నటువంటి ఆరోగ్యాన్ని కలిగించే విషయాలను చెబుతూనే ఆ ప్రకృతే కాకుండా ప్రత్యక్షంగా కనబడేటువంటి భగవానుడు సూర్యుడని, ఆ సూర్యుడు ఆచరించే విధానాన్ని మనం ఆచరిస్తే ఆరోగ్యంగా ఉంటాము అని చెప్పేటువంటి పండగ మనకి రథసప్తమి. తప్పకుండా మన ధర్మాన్ని పాటిస్తూ, ధర్మంలో ఉన్నటువంటి సనాతన సంప్రదాయాన్ని ఆరాధిస్తూ అనుభవిస్తూ తప్పనిసరిగా ఈ పండగను చేసుకోవాలి. పండగలోని అసలు అర్థాన్ని, పరమార్థాన్ని నేర్చుకోవాలి. నమస్తే.